Gloria Chango. జగన్మోహన్ రెడ్డి మరల విజయం సాధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని వేమూరు నియోజకవర్గంలో అశోక్ బాబు ఘన విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ వేమూరు నియోజకవర్గ భట్టిప్రోలు మండలం సూర్యపల్లి గ్రామం నుండి తిరుమలకు కాలినడకన ప్రారంభం కాలినడకన భట్టిప్రోలు మండలం సూర్యపల్లి గ్రామం నుండి తిరుపతికి కాళినరగ బయలుదేరాము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచి జూన్ నాలుగున ఆ జయకీర్తనం ఎకరం వేయాలని అలానే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమని ఆయన అఖండ మెజార్టీతో గెలిచి లాంటి నిరుద్యోగులకి అండగా నిలబడాలని మేము వెంకటేశ్వర స్వామిని వేడుకోవడానికి బట్టిప్రోల్ నుంచి కాలినడగన తిరుపతి బయలుదేరాము అలానే వేమూరు నియోజకవర్గంలో వరుకుటి అశోక్ బాబు గారు అఖండ మెజార్టీతో గెలిచి ఆ వేమూరు అభివృద్ధికి ద్రో అలానే పక్కన మాకు పక్కన ఉన్నటువంటి రేపలి నియోజకవర్గం నుంచి ఈ ఊరి గణేష్ గారు కూడా అఖండ మెజార్టీతో గెలవాలని రేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని బాపట్ల పార్లమెంటు అభ్యర్థి శ్రీ నందిగాం సురేష్ అన్నగారు కూడా అఖండ మెజార్టీతో గెలిచి జగనన్నకి అన్నకి గిఫ్ట్ గా ఇవ్వాలని కోరుకుంటున్నాము ఆ ఈ యొక్క ఘన విజయం కోసం మేము బట్టిప్రోల్ నుంచి తిరుపతికి పాదయాత్రగా వెళ్తున్నాము కాళీనడకతో వెళ్తున్నాము వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దయమైనటువంటి స్వామిని వేడుకుంటానికి మేము కాళీనడకను బయలుదేరు